హలో అందరికీ, welcome to our YouTube channel. So ఈరోజు కర్రీ ఎగ్ కర్రీ చేసిన, మార్నింగ్ రొట్టెలు చేసిన కాబట్టి కర్రీ తొందరగా అయిపోయింది. అందుకే ఇన్స్టంట్గా ఏదన్నా ఉందేమో నేను ట్రై చేసిన. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు ఫస్ట్ ఇదే వీడియోనే వచ్చింది. చూస్తే తొందరగానే అయిపోతుంది కదా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇంత ఇది మిక్స్ పట్టేసి మనం కర్రీలాగా చేసుకోవడమే. చూద్దాం మరి టేస్ట్ ఎట్లా వస్తుందో. కర్రీ ఏం లేనప్పుడు ఏం చేయాలి ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది. నాకైతే ఇప్పుడు బాగా ఆకలి మీద ఉన్నా, ఏం చేయడానికి కూడా ఓపిక లేదు. అందుకే ఇన్స్టంట్గా ఏదైనా కర్రీ అవుతుందేమోనని యూట్యూబ్లో సెర్చ్ చేసిన, చూద్దాం మరి ట్రై చేద్దాం. ఇప్పుడు ఇదంతా నేనే రాసిన. మార్నింగ్ ఇది కిచెన్లోకి వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ చాక్ పీస్ ఉంటే ఇదంతా రాసేసిన. ఏదో ఒకటి రాసుకుంటూ ఉండడం అంటే నాకు ఇష్టం. మీకు కూడా అట్లాంటి అలవాటు ఉంది. ముందుగా ఆయిల్ అయితే వేసిన తర్వాత ఈ పేస్ట్ వేసేయాలి. పేస్ట్ అంతా వేసేసిన, స్మెల్ అయితే బాగానే వస్తుంది, చూడాలి. ఎక్కువగా కర్రీస్ లేనప్పుడు నేనైతే అన్నం, నూనె, కారం కలుపుకొని ఉల్లిగడ్డ వేసుకొని తినేస్తా. ఇప్పుడు ఎందుకో కొత్తగా తినాలనిపిస్తుంది, అందుకోసం ఈ ఉల్లిగడ్డది అయితే ట్రై చేస్తున్నా. మరి టేస్ట్ ఎట్లా వస్తుందో చూడాలి. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో మరిన్ని చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. ఇదిగో ఆయిల్ బయటికి తేలే వరకు కలపాలి. తర్వాత పసుపు, నెక్స్ట్ ఉప్పు, బాగా కలిపేయాలి. మన టేస్ట్ తగినంత కారం, నేను కొంచెం స్పైసీగానే తింటా, కారం ఎక్కువనే వేస్తున్నా. కొంచెం ధనియాల పౌడర్, మసాలా, ఇలా ఆయిల్ బయటికి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఈ వాటర్లో వాటర్ వేస్తే ఏం బాగుంటుంది అని అనుకోవద్దు, బట్ గ్రేవీ లాగా బాగానే అయింది. నేను వీడియోలో చూసింది అయితే బాగానే అనిపించింది. చూద్దాం. ఇప్పుడు ఆయిల్ బయటకు తేలుతుంది. సో ఇలా అయితే మాత్రం బాగానే ఉంటుంది గ్రేవీ. ఇందులో యాక్చువల్గా చింతపండు రసం వేయాలి. నా దగ్గర ప్రజెంట్ ఇంట్లో చింతపండు అయిపోయింది కాబట్టి ఓన్లీ వాటర్ వేసిన. అయినా నాకు పులుపు పెద్దగా నచ్చదు, అందుకోసం చింతపండు అయితే ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అనుకున్నా, వాటర్ అయితే వేసేసిన. స్పైసీగానే బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేస్తే బాగుంటుందని వేస్తున్నా. జీలకర్ర వేస్తే టేస్ట్ కొంచెం మారిపోతుంది అనమాట. అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేస్తున్నా. సో ఆయిల్ బయటికి తేలింది చూడండి. ఇందులోని రైస్ వేసి కలిపేయచ్చు, కానీ
ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. సో మీకు ఇంతసేపు ఒక ప్రాసెస్ చూపించిన కదా, చేసిన కదా, తిన్నా కదా, వావ్ సూపర్ ఉంది, బాగుంది అన్నా. కానీ అసలు విషయం చెప్పనా, కర్రీ చాలా తీయగా ఉంది. ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువగా తీయగుంటాయి కదా, అది ఉడికిచ్చే కొద్దీ ఇంకా తీయగా అవుతూనే ఉంటుంది. ఇంకా వెల్లుల్లి అంటారా, అంత డామినేట్ చేయలేదు. ఇంకా కారం వేయడం వల్ల కొంచెం డామినేట్ చేసింది. కారం ఎక్కువ వేసినా కదా కొంచెం స్పైసీ ఎక్కువైంది, ఆ తీయదనం అనేది కనిపించలేదు. అదే కారం కనుక తక్కువ వేసింటేనా అసలు నేను ఇంకా తినకపోయేదాన్ని కూడా. సో కర్రీ అయితే ఫ్లాప్ అయ్యింది. అంటే చేయడంలో తేడా రాలేదు, ఉల్లిగడ్డలు తీయగా ఉంటాయి కాబట్టి ఉల్లిగడ్డ వల్ల కర్రీ అనేది తీయగైంది. అస్సలు తినలేము, మీరెవ్వరు కూడా ట్రై చేయొద్దు. ఈ కర్రీ కనుక మా ఆయనకు పెట్టినాననుకో అసలు తిట్టని తిట్టు తిట్టరు, నన్ను ఏమీ అనలేక లోపలనే ఫీల్ అయికుంటూ తినలేక తింటారు. సో మా ఆయనకైతే అస్సలు పెట్టా కర్రీని. మీరు కూడా ఇలాంటి ప్రయోగాలు అస్సలు చేయొద్దు. ఏదో ఆ వెల్లుల్లి ఉత్తి ఆయిల్ వెల్లుల్లి కారం వేసుకొని తిన్నా కూడా తృప్తిగా తినేదాన్ని. ఉల్లిగడ్డ వేయడం వల్ల అంతా ఖరాబ్ అయిపోయింది. సో ఎనీవే ఇట్లాంటివి ట్రై చేసినప్పుడు ఫ్లాప్ అవ్వడం కూడా మనకి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, ఏది వేయాలి ఏది వేయకూడదు అన్నది. సో ఇది మరి తప్పకుండా మీరు కూడా ఎవరు ఇట్లాంటి ప్రయోగాలు చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. డైలీ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye.